హల్లెలూయా. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. అందరం తలలుంచుకుంటే మన మధ్యలో విజిగేలు బ్రదర్ ప్రార్థనతో ఈ ఎడారిలో ఈ యొక్క ట్యాము యొక్క చెరువు కట్ట మీద ఆనాడు ఏలీయా ఆ, ఒక వేటు ఒడ్డున ఒక వేటు కట్ట మీద చేరి ఇలాగే ఒక ఏకాంతమైన ప్రార్థన చేస్తుంటున్న ఏలియా అటువంటి దినము మళ్ళీ ఈరోజు మనం ఎప్పుడైతే అనుకోలేదు, మన తలంపులో కూడా ఈ ఆలోచన రాలేదు, మన హృదయంలో కూడా ఈ తలంపు రాలేదు. ఇది దేవుడి తలంపులో ఉన్నది కాబట్టి, ఇది దేవుడి యొక్క హృదయంలో ఉన్నది కాబట్టి ఆనాడు ఇదే ఏటు ఒడ్డున ఏలియా చేసిన యొక్క ప్రార్థన ఈరోజు ఏలియా ద్వారా వచ్చిన ప్రియమైన బిడ్డలు మనం అటువంటి కృప మళ్ళీ ఈరోజు మనకి మధ్యాహ్న వేళ కాలంలో ఉమ్, పేతురు చేస్తున్న మిట్ట మధ్యాహ్నం పన్నెండు బ- పన్నెండు గంటల ప్రాంతంలో చేస్తున్న ప్రార్థన కృప ఈరోజు మనకి ఇచ్చినందుకు మన మధ్యలో విజయకాయలు బ్రదర్ ప్రార్థన చేస్తాడు. ఆయన ప్రార్థనతో మనందరం ఏకభావిస్తూ స్తోత్రాలు చెల్లిస్తూ ఉందాం. ఆమేన్. హల్లెలూయా.